యువరాజ్ రాత్రిపూట ఫుల్గా మందు తాగేసి ఇంటికి వచ్చి కేదార్తో గొడవపడుతూ, రేయ్ ఎప్పుడైతే నువ్వు ఇంటికి వచ్చావో అప్పటి నుండి నా ఐడెంటిటీ పూర్తిగా మారిపోయింది. ఇంతకుముందు నేను ఏ తప్పు చేసినా కూడా అక్క నన్ను ఏమీ అనకపోయేది. కానీ ఎప్పుడైతే నువ్వు వచ్చావో అక్కకు నువ్వే ఎక్కువైపోయావు. చిన్న చిన్న విషయాలకు కూడా నన్ను తిడుతూనే ఉంది. ఎందుకురా అనవసరంగా మా ఇంట్లో అడుగు పెట్టావు? నీ వల్ల నేను అన్నిట్లో కూడా లాస్ట్కి వెళ్ళిపోయాను. ఇప్పుడు అందరూ నిన్నే హీరోలా చూస్తున్నారు. నువ్వు ఈ ఇంటి నుండి వెళ్ళిపోరా, నీకు ఎంత డబ్బు కావాలంటే అంత ఇస్తాను, చెప్పు ఎంత కావాలి, కోట, రెండు కోట్ల, వంద కోట్ల అని చెప్పి యువరాజ్ అంటూ ఉంటే అప్పుడు కేదార్, నాకు కావాల్సింది డబ్బు కాదు యువరాజ్, నాన్న నాన్నని ఇచ్చేస్తావా? నేను ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఇక్కడి నుండి వెళ్ళిపోతానని చెప్పి కేదార్ అంటూ ఉంటాడు. నాన్న నీ మీద ఎటువంటి ప్రేమ చూపించట్లేదని అంటున్నావు, కానీ నువ్వు ఒక పది నిమిషాలు నాన్నతో కూర్చొని మాట్లాడితే అప్పుడు ఆయన ప్రేమ ఏంటో నీకు అర్థమయ్యేది. ఆయన పది మాటలు మాట్లాడితే అందులో ఆరు మాటలు నీ గురించే ఉంటాయిరా అని చెప్పి కేదార్ యువరాజ్తో అంటూ ఉంటాడు. ఇక దాంతో చాటుగా ఉండి వాళ్ళ మాటలు వింటున్న సుధాకర్ ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇక దాత్రి కూడా వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. తర్వాత కేదార్ యువరాజ్తో, మా అమ్మ మీద ఎంతమంది ఎన్ని నిందలు వేశారో నీకు తెలియదు యువరాజ్. ఇప్పుడు నువ్వు చెప్పావని నేను ఇదంతా వదిలేసి వెళ్ళిపోతే మా అమ్మకి నేను తీరని అన్యాయం చేసిన వాడిని అవుతాను. మా అమ్మ ఆత్మ ఎప్పటికీ శాంతించదు అని చెప్పి కేదార్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక సుధాకర్ యువరాజ్ దగ్గరికి వచ్చి, రే యువరాజ్, ఇప్పటికైనా ఈ గొడవలన్నీ పక్కన పెట్టురా. కేదార్ని నీ అన్నయ్య అనుకో. మీరిద్దరూ ఒక్క తల్లి కడుపున పుట్టకపోవచ్చు, కానీ కేదార్ మాత్రం ఎప్పుడు నీ మంచి గురించే ఆలోచిస్తాడు అని చెప్పి సుధాకర్ యువరాజ్కి చెబుతూ ఉంటాడు. ఇక ఇంతలో నిష్క గదుల నుండి బయటకు వస్తుంది. ఏంటి యువరాజ్ ఇది, లోపలికి వెళ్దాం రండి అంటూ అలా యువరాజ్ని తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది. మరోపక్క కేదార్ గదిలోకి వస్తాడు. ఇక గదిలోకి వచ్చిన తర్వాత యువరాజ్ మాటల గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటే జగదాత్రి కేదార్కి ధైర్యం చెప్తూ, నువ్వు యువరాజ్ అన్న మాటలకి ఏమీ బాధపడకు కేదార్, ఖచ్చితంగా యువరాజ్లో కూడా ఏదో ఒకరోజు మార్పు వస్తుంది. ఈ కుటుంబంలో అందరం కలిసి సంతోషంగా ఉండే రోజు త్వరలోనే ఉంది అని చెప్పి దాత్రి కేదార్కి చెప్తూ ఉంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే వైజయంతి, నిషిక ఇద్దరు కూడా ప్లాన్ ప్రకారం పంతులు గారిని ఇంటికి పిలిపిస్తారు. ఇక వైజయంతి నిషికతో, అమ్మాయి నిషిక, ఇప్పుడు ఈ పంతులు గారికి డబ్బిచ్చి బాబుకి దోషం ఉందని నేను అబద్ధం చెప్పిస్తున్నాను. అలా అబద్ధం చెప్పించడం వల్ల కేదార్ని, యువరాజ్ని బాబుకి దూరం పెట్టొచ్చు. యువరాజ్ కూడా ఒక్కోసారి బాబు విషయంలో ప్రేమ చూపిస్తున్నట్టుగా అనిపిస్తుంది. అదే బాబుని ఎత్తుకోవడాలు, బాబుని ముద్దాటాలు చేస్తే యువరాజ్లో కూడా మార్పు రావచ్చు. అలా జరగకుండా ఉండాలని నేను ఈ విధంగా ప్లాన్ చేశాను అని చెప్పి వైజయంతి అంటూ ఉంటుంది. ఇంతలో పంతులు గారు ఇంటికి వస్తారు. ఏంటి పంతులు గారు ఇలా వచ్చారని చెప్పి సుధాకర్ అంటూ ఉంటే, నేనే పంతులు గారిని రమ్మని చెప్పాను బా అని చెప్పి వైజయంతి అంటూ ఉంటుంది. మీరు రమ్మన్నారా పిన్ని, ఎందుకు అని చెప్పి కౌశికి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు, బాబు పుట్టింది నిన్నే కదా, బాబు పుట్టిన గడియలో పంతులు గారికి చెప్పి ఏదైనా దోషం ఉందేమో చూడమని అడుగుదామని చెప్పి పంతులు గారిని రమ్మని చెప్పాను అని వైజయంతి అంటూ ఉంటుంది. ఇక పంతులు గారు బాబు ఏ టైంలో పుట్టాడని అడుగుతూ ఉంటే మూడు గంటల ముప్పై నిమిషాలకు పంతులు గారు అని చెప్పి కౌశికి అంటూ ఉంటుంది. ఇక పుస్తకాలు తిరగేస్తూ పంతులు గారు షాక్ అవుతూ ఉంటారు. ఏమైంది పంతులు గారు అని చెప్పి దాత్రి అడుగుతూ ఉంటుంది. బాబుకి పుట్టిన కాలంలో దోషం ఉంది, మేనమామ గండ ఉంది. పుట్టిన బాబుని శాంతి పూజ అయ్యేంత వరకు మేనమామ చూడకూడదు. పూజ అయిన తర్వాత నూనెలో మాత్రమే ప్రతిరూపాన్ని చూసిన తర్వాత అప్పుడు బాబు ముఖాన్ని చూడాలి అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక దాంతో దాత్రి, కౌశికి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. కానీ పంతులు గారు నిన్న ఈ విషయం తెలియక ముందుగానే ఇద్దరు మేనమామలు బాబుని చూసేశారు. ఇప్పుడు వాళ్ళకి ఏదైనా కీడు జరుగుతుందంటారా అని చెప్పి దాత్రి కంగారు పడిపోతూ ఉంటుంది. దాంతో పంతులు గారు ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ మొహం చూసేశారు అంటున్నారు కాబట్టి ఇప్పుడు మనం చేయగలిగింది ఏమీ లేదమ్మా, కాకపోతే వాళ్ళిద్దరినీ కాస్త జాగ్రత్తగా ఉండమని చెప్పండి. రేపు గుడిలో ఉదయాన్నే శాంతి పూజ జరిపిద్దాము, అప్పటి వరకైనా మేనమామలు ఇద్దరిని జాగ్రత్తగా ఉండమని చెప్పండి అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. అలాగే పంతులు గారు అని చెప్పి దాత్రి అంటూ ఉంటుంది. ఇక పంతులు గారు బయటకు వచ్చిన తర్వాత వైజయంతి పంతులు గారితో, చాలా thanks పంతులు గారు, మేము చెప్పమన్నట్టుగానే చెప్పారు, ఇదిగోండి మీకు ఇస్తానన్న డబ్బు అని చెప్పి పంతులు గారికి వైజయంతి డబ్బు ఇస్తుంది. సరే అమ్మా, నేను ఇక వస్తాను అని చెప్పి పంతులు గారు అక్కడి నుండి వెళ్ళిపోతారు. కౌశికి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక దాంతో దాత్రి, వదిన మీరేమీ కంగారు పడకండి, దోష నివారణ పూజ చేస్తే అంత మంచి జరుగుతుందని పంతులు గారు చెప్పారు కదా, ఆ పూజ జరిపిద్దాంలేండి అని చెప్పి దాత్రి అంటూ ఉంటుంది. ఇక తర్వాత దాత్రి కేదార్తో, కేదార్ ఇప్పటి నుండి నువ్వు పూజ అయ్యేంత వరకు బాబు దగ్గరికి రావద్దు, బాబు మొహం చూడొద్దు, యువరాజ్కి కూడా ఇదే చెప్పు నిషిక అని చెప్పి దాత్రి అంటూ ఉంటుంది. తర్వాత వైజయంతి యువరాజ్ దగ్గరికి వచ్చి, అబ్బోడా బాబుకి మేనమామ గండ ఉందట, కాబట్టి శాంతి పూజ అయ్యేంత వరకు నువ్వు బాబుని చూడొద్దు అబ్బోడా, ఇంట్లోనే ఉండు, ఎక్కడికి వెళ్ళొద్దు అని చెప్పి అంటూ ఉంటే, అలాగే అమ్మా నేను ఎక్కడికి వెళ్ళను అని చెప్పి యువరాజ్ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో సాధు జేడి కేడీలకు ఫోన్ చేస్తూ ఉంటాడు. జేడి అని చెప్పి సాధు మాట్లాడుతూ ఉంటే అప్పుడు జై హింద్ సార్ అని చెప్పి దాత్రి అంటూ ఉంటుంది. నువ్వు కేదార్ ఇద్దరు అర్జెంటుగా ఒక ఆపరేషన్ కోసం బయలుదేరి రావాలి అని చెప్పి అంటూ ఉంటే, ఎక్కడ సార్ అని చెప్పి దాత్రి అంటూ ఉంటుంది. మాధపూర్లోని ఒక హోటల్లో మీనన్ గ్యాంగ్లో మెయిన్ మెంబర్ ఉంటున్నాడట, వెంటనే ఆ హోటల్కి వెళ్ళి అతన్ని అరెస్ట్ చేసి తీసుకురండి అని చెప్పి, అతను చాలా డేంజర్ మనిషి, చాలా జాగ్రత్తగా మీరు ఈ ఆపరేషన్ని పూర్తి చేయాలి అని చెప్పి సాధు చెప్పడంతో అలాగే సార్ తప్పకుండా అని చెప్పి దాత్రి కేదార్ ఇద్దరు కూడా కౌశికితో, వదిన మేము అర్జెంటుగా స్కూల్కి వెళ్ళాలి, ఫోన్ వచ్చింది అని చెప్పి వెళ్తూ ఉంటే జాగ్రత్త ఇద్దరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి కౌశికి అంటూ ఉంటుంది. అలాగే అని చెప్పి జేడీ కేడీలుగా కేదార్ దాత్రి ఇద్దరు కూడా బయటకు వెళ్ళిపోతారు. ఇక అలా వాళ్ళిద్దరూ ఇంట్లో నుండి బయటకు వెళ్ళడం చూసిన నిషిక వైజయంతి ఇద్దరు ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటారు. ఏదో ఒక విధంగా మనం వీళ్ళిద్దరూ వెళ్ళిపోయారు కాబట్టి బాబుని కిడ్నాప్ చేయించాలి. ఒకవేళ బాబుని కిడ్నాప్ చేస్తే అప్పుడు కౌశికి కళ్ళ ముందే బాబు దూరం అయ్యాడని చెప్పి తట్టుకోలేక పిచ్చిదవుతుంది. అప్పుడు ఈజీగా మనం ఈ ఆస్తి అంతా కూడా సొంతం చేసుకోవచ్చు అని చెప్పి ప్లాన్ చేస్తూ ఉంటారు. ఇక ఇంతలో యువరాజ్కి మీనన్ మనిషి ఒకరు ఫోన్ చేస్తారు. అర్జెంటుగా మా బాయ్ రమ్మంటున్నారు అని చెప్పి ఫోన్ రావడంతో యువరాజ్ కంగారుగా బయటకు వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక యువరాజ్ కూడా బయటకు వెళ్ళిపోవడంతో కౌశికి ఒక్కతే ఇంట్లో ఉంటుంది. ఇక వైజయంతి తనకు తెలిసిన ఒక రౌడీకి ఫోన్ చేసి బాబుని కిడ్నాప్ చేయమని చెబుతూ ఉంటుంది. ఇక ఆ రౌడీ వచ్చి బాబుని కిడ్నాప్ చేస్తూ ఉంటాడు. అలా ఆ బాబుని కౌశికి నిద్రపోతూ ఉండగా ఇంట్లో నుండి ఎత్తుకెళ్ళిపోతారు. దాంతో కౌశికి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. మరోపక్క జేడికేడి ఇద్దరూ కూడా హోటల్లో దిగిన మీనన్ మనిషిని రివాల్వర్తో బెదిరించి అతన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని పోలీసులకి అప్పగించేస్తారు. ఇక ఆ మిషన్ పూర్తి చేసుకుని వాళ్ళు ఇంటికి తిరిగి వస్తూ ఉండగా కౌశికి దాత్రికి ఫోన్ చేస్తూ ఉంటుంది. దాత్రి, బాబుని ఎవరో కిడ్నాప్ చేశారు దాత్రి, నేను నిద్రపోతున్నాను, బాబు నా పక్కన పడుకొని ఉన్నాడు, ఎవరో ఒక రౌడీ వచ్చి బాబుని ఎత్తుకెళ్ళిపోయాడు అని చెప్పి కౌశికి అంటూ ఉంటే, మీరేం కంగారు పడకండి వదిన, బాబుని క్షేమంగా తీసుకొచ్చే బాధ్యత మాది అని చెప్పి దాత్రి కేదార్ ఇద్దరు కూడా చెబుతూ ఉంటారు. ఇక తర్వాత దాత్రి కేదార్తో, కేదార్ ఆ రౌడీ ఎక్కడికి వెళ్ళినా సరే మనకి తెలిసిపోతుంది. నిన్న రాత్రి మనం బాబు మెడలో ట్రాకర్తో ఉన్న ఒక లాకెట్ని వేశాం కదా, ఆ ట్రాకర్ వల్ల బాబుని ఆ రౌడీ ఎక్కడికి తీసుకువెళ్ళినా సరే మనకి తెలిసిపోతుంది అని చెప్పి వెంటనే మొబైల్లో ఆ ట్రాకర్ లొకేషన్ని చూడమని చెబుతూ ఉంటుంది. వాడు మనకి హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉన్నాడు దాత్రి అని చెప్పి కేదార్ అంటూ ఉంటాడు. అదిగో ఆ వెహికల్లోనే వాడు బాబుని తీసుకువెళ్తున్నాడు అని చెప్పి కేదార్ అనడంతో దాత్రి కేదార్ ఇద్దరు కూడా ఆ వెహికల్ని ఫాలో అవుతూ ఉంటారు. ఇక ఆ విధంగా ట్రాకర్ ద్వారా ఆ వెహికల్ని చేస్ చేసి ఆ రౌడీని చితక్కొట్టి బాబుని కాపాడి కేదార్ జగదాత్రి ఇద్దరు కూడా బాబుని తీసుకొని ఇంటికి వచ్చి కౌశికి బాబుని అప్పగిస్తారు. ఇక అలా కిడ్నాప్ అయిన బాబుని దాత్రి కేదార్ ఇద్దరు క్షేమంగా ఇంటికి తీసుకొని రావడంతో కౌశికి ఎంతో ప్రేమగా బాబుకి ముద్దులు పెడుతూ దాత్రిని గట్టిగా హగ్ చేసుకొని, చాలా thanks Dhatri, ఈరోజు కేదార్ నువ్వు ఇద్దరు కలిసి బాబుని క్షేమంగా తీసుకొని రాకపోయి ఉండుంటే నేను ఏమైపోయేదాన్నో అని చెప్పి కౌశికి అంటూ ఉంటుంది. వదిన, ఇక మీదట మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. బాబుని ఎవరో కిడ్నాప్ చేయబోయారంటే ఖచ్చితంగా వాళ్ళు మళ్ళీ మళ్ళీ బాబుని ఏదైనా చేసే ప్రయత్నం చేస్తారు. ఇకపై మీరు మరింత జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి దాత్రి కేదార్ ఇద్దరు కూడా కౌశికి చెబుతూ ఉంటారు.